Medchal-Malkajgiri జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధిలోని ధరణి కాలనీలో అత్తారింటి ముందు కోడలు ధర్నాకు దిగింది. తన భర్త బండి పవన్ తాను ఉండగానే మరో మహిళతో సహజీవనం చేస్తున్నాడని ఆరోపించింది. పదేళ్ల క్రితం పద్మను పెళ్లి చేసుకున్న పవన్ పిల్లలు కావట్లేదు అన్న నెపంతో కూడా మరో మహిళతో సహజీవనం చేస్తున్నట్లు పద్మ తెలిపారు. ఇరవై లక్షల నగదు, పది తులాల బంగారం కట్నంగా ఇచ్చామని, అయినా వేధింపులకు గురి చేస్తుంటే ఒక ఎకరం భూమి కూడా తమ తల్లిదండ్రులు ఇచ్చారని పద్మ తెలిపారు. ఇప్పుడు వేరే మహిళలతో తన భర్త సహజీవనం చేస్తున్నాడని, ఇక తనకు న్యాయం చేయాలంటూ అత్తారింటి ముందు బంధువులతో నిరసన వ్యక్తం చేస్తోంది పద్మ. ఇంట్లో అత్త, మామ, మరిది, భర్తతో పాటు సహజీవనం చేస్తున్న మరో మహిళ ఉంటున్నట్లు పవన్ భార్య పద్మ తెలిపింది. మేడిపల్లి పోలీసులు సంఘటనా స్థలికి చేరుకోగా సహజీవనం చేస్తున్న మహిళ ఇంట్లోనే ఉందని, ఆ మహిళను బయటకు తీసుకురావాలని పద్మ ఆందోళనకు దిగింది. తనకు న్యాయం చేయాలంటూ పోలీసు వాహనానికి అడ్డంగా కూర్చుని నిరసన తెలిపింది బాధితురాలు.
దాన్ని ఉంచుకో, దాన్ని ఉంచుకున్నావా? దీన్ని కూడా అట్లే ఉంచుకో.
అంటే మీ తొందర అయిపోయింది.
అర్థం చేసుకో ఇంకా. ఆ, ఆమె వెళ్ళగొట్ట అంటున్నారు, మేము దాన్ని కూడా ఉంచుకున్నాం.
డోర్ ఒక్క నిమిషం పిఎస్ఐ.
టూ థౌజండ్ ఫోర్టీన్ ఫోర్టీన్లో మాకు మ్యారేజ్ అయింది. పిల్లలు గార కొద్ది రోజులు మంచిగానే ఉన్నాం. పిల్లలు గారు కాలేరు అని ఇబ్బంది పెడుతుండు నన్ను. డ్యూటీకి పెళ్లి టైంలో ఇరవై లక్షలు కట్నం, పది తులాల బంగారం, బైక్ అన్నీ ఇచ్చినాం మేము. ఎకరం మధ్యలో ఇట్లనే పిల్లలు కావట్లే అని ఇబ్బంది పెడుతుంటే ఒక ఎకరం భూమి ఇవ్వడం ఇట్లా జరిగింది. తర్వాత ఇద్దరి పేరు మీద పట్ట చేయించారు. అయినా కానీ ఇక పిల్లలు కావట్లే అని మానసికంగా ఇబ్బంది పెడుతుర్రు. డ్యూటీకి వెళ్తున్నా అని చెప్పి, మహబూబ్నగర్ డ్యూటీకి వెళ్తున్నా అని చెప్పి నువ్వు రూమ్లో ఉండు, హాస్పిటల్కి వెళ్ళు, నేను ఆల్రెడీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నా, హాస్పిటల్కి వెళ్ళు, నువ్వు మంచిగా చూయించుకో అని చెప్పి రూమ్లో నన్ను వదిలేసి మహబూబ్నగర్ డ్యూటీకి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోయిండు. ఇంటికి వచ్చి బట్టలన్నీ చదువుకొని వెళ్ళిపోయిండు. వస్తా వస్తా అని చెప్పి ఫోన్ బ్లాక్ చేసి అన్నీ బ్లాక్ చేసిండు. వాట్సాప్ ఫోన్లన్నీ బ్లాక్ చేసిండు. తర్వాత ఒకసారి తీస్తే ఎందుకు రావట్లేవు నువ్వు ఇంటికి అని అడిగితే, నేను వన్ వీక్ తర్వాత వస్తా ఆగు ఆగు అని చెప్పి సీక్రెట్గా నన్ను వదిలిపెట్టి వేరే అమ్మాయిని పెళ్లి చేసు ఇంట్లో ఉంచుకొని ఇబ్బంది పెడుతున్నాడు. ఎవరు పోలీస్ స్టేషన్కి కేసు పెడితే అక్కడికి వచ్చి ఏం చేసుకుంటావో చేసుకోపో అని.